అబ్బాబ్బాబ్బా, ఏం తిన్నావు ఏం తిన్నావు ఏం తిన్నావు భయ్యా? ఒకటి కాదు, రెండు కాదు, నాలుగు కాదు, నలభై బజ్జీలు తినడం ఏంటి భయ్యా?
సలాం చెత్.
సైంటిఫిక్ గా ఒక బజ్జీలో నూట పదిహేను క్యాలరీలు, ఎయిట్ గ్రామ్స్ ఫ్యాట్ ఉంటుంది. అలాంటిది నేను నలభై బజ్జీలు ఒకే సిట్టింగ్ లో తినేసాడు భయ్య. అంటే నాలుగు వేల ఆరు వందల క్యాలరీలు.
అది మగాడ్రా బుజ్జా.
ఇంతకీ బజ్జీ లవర్స్ ఎంతమంది చూస్తున్నారమ్మా? ఫస్ట్ ఒక లైక్ చేయండి. ఇలాంటి జంక్ ఫుడ్ ఎక్కువగా తిన్న వాళ్ళకి బాడీలో గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తాయి, బ్లోటింగ్ వస్తుంది, క్యాలరీస్ అనేవి ఓవర్లోడ్ అయిపోతాయి, వాళ్ళ బాడీ ఫ్యాట్ పుట్ ఆన్ అవుతారు, వెయిట్ గెయిన్ అవుద్ది, కొలెస్ట్రాల్ పెరిగిపోద్ది, ఇండైజెషన్ అవుద్ది. ఇంకా అబ్బో చెప్పుకుంటూ పోతే సవా లక్ష ప్రాబ్లమ్స్ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్ లో ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. పోతే ఈ భయ్య చేసే మంచి పని ఏంటంటే ఈ తిన్న క్యాలరీస్ ని ఎంతో కొంత బర్న్ చేయడానికి ట్రై చేస్తాడు, వెంటనే జిమ్కి వెళ్తాడు.
అక్కడి నుంచి అయితే డైరెక్ట్ జిమ్కి వెళ్ళిపోయాను అనమాట. జిమ్ లో వర్కౌట్ అయిపోయి బయటకు వస్తున్నాను. అప్పుడే శ్రీను కేర్ ఆఫ్ బెజవాడ పరోటా, దాంతో పాటు ఏంటంటే చిల్లీ చికెన్, ఈ రెండు అయితే ఆర్డర్ చేసుకుని.
ఎంత Coach అయినా సరే బజ్జీలు పునుగులు ఇలాంటివి తినాలనిపిస్తుంది ఆనెస్ట్ గా చెప్పాలంటే. అంతెందుకు నిన్నే ఒక చీట్ మీల్ వేసా, దాని తర్వాత వెంటనే వెళ్ళి చూసారా జిమ్ లో ఇర్రక్ కొట్టేశాను అనమాట. నేను తిన్న క్యాలరీల కన్నా ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేశాను. దానివల్ల ఏంటంటే నాకు గిల్ట్ ఫీలింగ్ ఉండదు అనమాట. నా వన్ ఆన్ వన్ క్లయింట్స్ లో చాలా మంది every week Sunday cheat meal అనేది ఒకటి ఇస్తాను అనమాట. They enjoy, but Monday కల్లా ఇవాళ మళ్ళీ they are on track.
It's done.